మనకి సంభవ్ హోమ్ స్టోర్లోని విత్ బ్యాగ్ తోటి ఇలా పూజ సెట్ అయితే ఉంటుంది. అండ్ చూసారా, మొత్తం జర్మన్ సిల్వర్ చాలా బాగుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, మనకి జర్మన్ సిల్వర్ సెట్ పూజ సెట్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. దీంట్లోని ప్రసాదం పెట్టుకోవడానికి టూ బౌల్స్ అయితే ఉన్నాయి. అలాగే కలశం చెంబులాగా మనకి ఇలా ఒక చెంబు అయితే ఉంది. సైజ్ కూడా చాలా బాగుందండి, మీడియం సైజులోని ఇలా చెంబు. అలాగే పంచపాత్ర ఒకటి, ఉత్తరేణి, అండ్ హారతి ఇవ్వడానికి అలాగే ఒక గంట కూడా ఇచ్చారు. అండ్ రెండు దీపపు కుందులు బాగున్నాయండి అన్నీ కూడా. అలాగే అగరబత్తుల స్టాండ్ కూడా మనకి ఉంది. దీంతో పాటు చాలా పెద్ద ప్లేట్ అయితే ఉందండి. చక్కగా మనకి ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, ఫ్లవర్స్ పెట్టుకోవడానికి, లేదు అంటే అమ్మవారికి చీర పెట్టడానికి, పసుపు కుంకుమ గాజులు పెడతాం కదా అమ్మవారికి, ఇలా తాంబూలం ఇవ్వడానికి చాలా బాగుంటుంది. అండ్ ఎవరికైనా వచ్చినప్పుడు తాంబూలాలు ఇవ్వడానికి ఇలా ప్లేట్స్ కూడా మనకి ప్లేట్తో పాటు ఇవి చాలా బాగుందండి. సపరేట్గా మనం ప్లేట్ కొనాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువే పడుతుంది. సో ఇది చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్. బాగున్నాయి కదా. అలాగే ఇక్కడ అమ్మవారి రూపం ఉంటుంది కదా, వరలక్ష్మీదేవి వ్రతానికి పెట్టుకోవడానికి మనకి ఇలా అమ్మవారి రూపం విత్ బాక్స్ తోటి ఇలా రూపాలు వెరైటీ వెరైటీ డిజైన్స్ తోటి మనకి ఇలా అమ్మవారి రూపం అయితే ఉంది. ఇలా మనకి అమ్మవారి రూపం చూసారు కదా, ఎంత బాగుందండి అమ్మవారు, చాలా బాగుంది కదా. చక్కగా వరలక్ష్మీ వ్రతానికి మనం కలసానికి కానీ లేదు అంటే అమ్మవారికి మనం శారీ కట్టి మనం రెడీ చేస్తాం కదా, అలా అమ్మవారు పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. వరలక్ష్మీదేవిని రెడీ చేసినప్పుడు చక్కగా అన్నీ కూడా స్టోన్స్ తోటి చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి కేవలం టూ హండ్రెడ్ రూపీస్. ప్రైస్ కూడా చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్లోని మనకి ఇవైతే ఉన్నాయి. అండ్ ఈ పీట చూసారండి, చాలా పెద్దది ఉంది కదా. మనం వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ ఏ పూజలో అయినా మనం ఉపయోగించడానికి చాలా పెద్ద పీట. చక్కగా దేవుడి పటాన్ని పెట్టుకొని మనం మొత్తం నైవేద్యాలు కూడా పట్టేస్తే అంత పెద్ద పీట చాలా బాగుందండి. ఈ పీట కూడా ప్రైస్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్. అండ్ మనకి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. కన్ఫామ్గా విజిట్ చేయాలంటే చక్కగా విజిట్ చేయొచ్చు సంభవ్ హోమ్ స్టోర్లోని. అండ్ మనకి మెట్రో పక్కనే ఉంటుంది కనుక మెట్రో కూడా అవైలబుల్లో ఉంటుంది, రోడ్ సైడే ఉంటుంది చక్కగా. ఇవే కాదండి, చాలా ఉన్నాయి మనకి గిఫ్ట్ ఆర్టికల్స్ ఉన్నాయి, అలాగే స్టీల్ ఉన్నాయి, ఇత్తడి, రాగి అన్నీ కూడా ఐటమ్స్ అయితే ఉన్నాయి. పూజా సామాగ్రి అలాగే జర్మన్ సిల్వర్ అన్నీ కూడా ఆఫర్ అయితే నడుస్తుంది. అండ్ మనకి ట్వంటీ థర్డ్ వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ ఉన్న వాళ్ళు, హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు కన్ఫర్మ్గా విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ మాకైతే చాలా బాగా నచ్చాయి అన్నీ కూడా, మంచి కలెక్షన్ అయితే ఉంది అక్కడ. మనకి ట్రేస్, ఫ్లవర్స్ అవి పెట్టుకోవడానికి ట్రేస్ ఉంటాయి కదా జర్మన్ సిల్వర్లో, అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you.